తూర్పు ముఖంగా వెలిశారు. తూర్పు ముఖంగా ఆళ్వారులతో స్వామి వెలిశారు. ఏమిటి ఆళ్వారులతో స్వామి వెలిసి ఉండడం అనేటువంటి దాని యొక్క గొప్పతనం ఏంటి అంటే, తద్విష్ణో పరమం పదగం సదా పశ్యంతి సూరయ. వేదం ఏం చెప్తున్నది అంటే ఆళ్వారులను నిత్యసూరులు అంటారు. సూరహ అనేటువంటి యొక్క శబ్దానికి సూర్యుడు అని అర్థం తమిళంలో కానీ సంస్కృతంలో కానీ. మనకు 12 మంది సూర్యులు ఉంటారు. ప్రతి నెల ఒక్కొక్క సూర్యుడు ప్రతి మాసంలోనూ వస్తుంటాడు. సూర్యుడు ధనుర్రాశిలో ఉన్నాడు కాబట్టి ఇది ధనుస్సంక్రమణం చేస్తున్నాం. ఇది ఎప్పటి వరకు? మళ్ళా మకర సంక్రమణం, మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించేంత వరకు కూడా. ఇట్లా ఒక్కొక్క రాశిలోకి ఒక్కొక్క సూర్యుడు ప్రవేశిస్తుంటాడు. మనకు తెలిసి మనం ఒకటే సూర్యుడు అనుకుంటాం మనం, కానీ 12 మంది సూర్యులు. అటువంటి యొక్క 12 మంది సూర్యులకు ప్రతీకలుగా వెలిసినటువంటి వాళ్ళు ఆళ్వారులు. పరమాత్మ యొక్క వైభవాన్ని లోకానికి చాటి వాళ్ళు మరి విశ్వవిఖ్యాతమైనటువంటి యొక్క కీర్తిని సంపాదించి స్వామివారి యొక్క శ్రీ వైకుంఠాన్ని చేరినటువంటి వాళ్ళు. అటువంటి యొక్క ఆళ్వారులతో స్వామి ఎక్కడైతే వెలిసి ఉన్నారో తత్ అది విష్ణో పరమం పదం, శ్రీ మహావిష్ణువు యొక్క నివాస స్థానం. శ్రీ మహావిష్ణువు యొక్క నివాస స్థానము అనేటువంటిది ఎట్లా అంటే చక్షుహు ఆతతం, కంటికి కనిపించేటువంటిది. మన కంటికి కనిపించేటువంటి యొక్క శ్రీవైకుంఠం ఏదైతే ఉన్నదో అది ఆళ్వారులతో స్వామి ఎక్కడైతే వెలిసి ఉన్నారో అది మనకు కంటికి కనిపించేటువంటి యొక్క శ్రీవైకుంఠం అని వేదం చెప్తున్నది. ఇక్కడ స్వామి తూర్పు ముఖంగా ఉన్నారు. మీరు ఆలయంలోకి ప్రవేశిస్తూనే ఇది ఉత్తర ద్వారం. ఎప్పుడు ఉత్తర ద్వార దర్శనం అనేటువంటిది ఉంటుంది. ఏమిటి ఉత్తర ద్వార దర్శనం యొక్క ప్రత్యేకత? ఎక్కడా కూడా ఇతర క్షేత్రాలలో లేనటువంటి యొక్క ప్రత్యేకత ఇక్కడ ఏంటి అంటే, మీరు ఆలయంలో అడుగు పెట్టేటప్పటికే స్వామివారి యొక్క పాద దర్శనం. అంటే ఉత్తర ద్వార దర్శనం అనేటువంటిది సార్థకం ఎప్పుడవుతుంది అంటే మనం స్వామివారి పాద దర్శనం చేసుకున్నప్పుడే. ఇది తిరుమలలో సాధ్యం కాదు, మన శ్రీరంగంలో సాధ్యం కాదు. ఇక్కడ సాధ్యమైనటువంటి ఒక విషయం ఏంటి అంటే స్వామివారి యొక్క శ్రీచరణ దర్శనం అనేటువంటిది మీరు ఆలయంలోకి రాగానే కనిపిస్తుంది, మీకు దర్శనం కలుగుతుంది అడుగు పెట్టేటప్పటికే. అంటే మొట్టమొదటగా మనం ఏమి దర్శనం చేసుకోవాలో ఆ దర్శనం అనేటువంటిది ఇక్కడ స్వామి ఇస్తున్నారు. అట్లా అక్కడ మీకేం కనపడదు ఇంకా స్వామివారి పాదాలు తప్పితే. కొంచెం ముందుకు రావాలి, కొంచెం 4 అడుగులు ముందుకు వారి దర్శనం కాదు, అక్కడ స్వామి కనపడరు. మీరు కావాలంటే ఇప్పుడంటే కష్టం మీకు, మీరు వీళ్ళంతా అందరూ బయటికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కరుగా లోపలికి వచ్చి మీరు పరిశీలన చేయొచ్చు. మీరు అమ్మవారి దర్శనం ఎక్కడైందో అక్కడ స్వామి కనపడరు. స్వామి కనపడాలంటే మళ్ళీ ఇంకో 2 అడుగులు ముందుకేయాలి.
అంటే స్వామి దర్శనం అనేటువంటిది అంత సులభంగా లభించేటువంటిది కాదు. ముందు శ్రీచరణ దర్శనం, తర్వాత అమ్మవారి దర్శనం, తర్వాత స్వామి దర్శనం. ఇక్కడ ఈ విధంగా సాంప్రదాయికమైనటువంటి యొక్క దర్శనం చేసుకునేటువంటి యొక్క పద్ధతి. అంటే మనం ఏ ఆలయానికి వెళ్ళినప్పటికీ కూడా డైరెక్ట్గా ఏం చేస్తాం, స్వామివారి ముఖం చూస్తాం. కానీ చూడవలసినటువంటిది ఏంటంటే పాదాల దగ్గర దృష్టితో దర్శనం చేసుకోవడం అనేటువంటిది. ఈ విధమైనటువంటి యొక్క ఊర్ధ్వ దృష్టి అనేటువంటి దాన్ని ఇక్కడ మనందరి చేత అమలు పరుస్తాడు స్వామి. ఎందుకంటే ఆయన ముందు కనపడడు కాబట్టి. తర్వాత కానీ అమ్మవారి దర్శనం తర్వాత కానీ స్వామి కనపడడు. అట్లా స్వామి ఇక్కడ తూర్పు ముఖంగా స్వామి వెలిసి ఉన్నారు. ద్వార దర్శనం అనేటువంటిది మనకు ఎప్పుడు ఉంటుంది. రంగనాథ స్వామి అనేటువంటి వారు శ్రీరాముడి యొక్క వంశీయుల చేత పూజింపబడినటువంటి యొక్క స్వామి. అసలు ఎవరు ఈ రంగనాథ స్వామి అంటే సత్యలోకంలో ఉండేటువంటి యొక్క బ్రహ్మ వైకుంఠంలో ఉండేటువంటి యొక్క స్వామివారిని సేవించడానికి ప్రతిరోజు వచ్చి దర్శనం చేసుకొని వెళ్తూ ఉండేవాడు. అటువంటి యొక్క బ్రహ్మ స్వామిని ప్రార్థించాడు. ఓ స్వామి, నువ్వు గనక మాకు విగ్రహ రూపంలో ఉండినట్టయితే సత్యలోకంలో నేను పెట్టుకొని నిరంతరం ఆరాధిస్తూ ఉంటాను అని చెప్పానంటే మొట్టమొదట స్వామి విగ్రహ రూపంలో బ్రహ్మదేవుడికి సాక్షాత్కరించాడు. ఆ తర్వాత సూర్యవంశీయులైనటువంటి యొక్క రాజులు ఎవరయ్యా అని చెప్పానంటే వైవస్వత మనువు అనేటువంటి యొక్క మనువు మొట్టమొదటి వాడు శ్రీరాముడి యొక్క వంశంలో. వాళ్ళు ఈ భూమి మీద పుట్టిన తర్వాత మరి స్వామివారిని బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించి బ్రహ్మదేవుణ్ణి మెప్పించి ఆ స్వామివారి యొక్క విగ్రహాన్ని వాళ్ళు భూలోకానికి తీసుకొని వచ్చారు. ఈ విధంగా భూలోకానికి తీసుకొచ్చినటువంటి యొక్క విగ్రహం ఇక్ష్వాకు వంశపు రాజులందరూ కూడా అర్చన చేస్తూ ఉన్నారు అయోధ్యలో పెట్టుకొని. ఆ తర్వాత శ్రీరామచంద్రుల వారు, ఇక్కడ ఇంకొక గొప్ప విషయం ఏంటి అంటే పెద్దవాళ్ళు చెప్పేదాని ప్రకారం శ్రీరామచంద్రుల వారు లంకానగరానికి చేసినటువంటి యొక్క ప్రయాణంలో ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామిని దర్శనం చేసుకున్నారు అని. అట్లా శ్రీరాముడు లంకానగరానికి వెళ్ళి రావణ సంహారం తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు విభీషణుడు కూడా వచ్చేస్తాడు. ఆ వచ్చేసినటువంటి యొక్క విభీషణుడికి కర్తవ్య బోధ చేస్తాడు. అంటే విభీషణుడు అనేటువంటి వాడు సామాన్యుడు కాదు, రాజ్యాన్ని పరిపాలించవలసినటువంటి యొక్క బాధ్యత ఉంది కాబట్టి అయ్యా నువ్వు తిరిగి వెళ్ళి మళ్ళీ నీ లంకా రాజ్యాన్ని పరిపాలించమని చెప్పి చెప్తే అప్పుడు విభీషణుడు అయ్యా నీతో సమానమైనటువంటిది ఏదైనా నాకు ఇస్తే నేను వెళ్తాను ఇక్కడి నుంచి అంటాడు. అప్పుడు శ్రీరామచంద్రుల వారు రంగనాథ స్వామి వారి విగ్రహం, ఏ విగ్రహం అది, బ్రహ్మదేవుని చేత పొందినటువంటి యొక్క విగ్రహాన్ని ఇస్తారు.
ఆ ఇచ్చిన విగ్రహాన్ని తీసుకొని పోతూ పోతూ ప్రయాణం చేస్తున్నటువంటి యొక్క క్రమంలో సాయంకాలంలో అస్తమించేటువంటి యొక్క సూర్యుణ్ణి, ఉదయకాలంలో ఉదయించేటువంటి యొక్క సూర్యుని ప్రతి వ్యక్తి ఆరాధించడం. అంటే ఇవాటి కాలంలో మనకు అనేక రకాలైనటువంటి యొక్క వ్యాధులు ఎందుకు వస్తున్నాయి అని చెప్పానంటే మనం సూర్య దర్శనం చేయడంలా. తీర్థయాత్రలు అనేటువంటి అందుకు పెట్టారు. సూర్యుడు ఉదయించేటువంటి యొక్క కాలంలో నదిలో స్నానం చేసి ఆ మనకున్నటువంటి యొక్క మన శరీరాన్ని, తడిసిన శరీరాన్ని సూర్య రశ్మికి చూపించడం అనేటువంటిది ఆరోగ్యం.
ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరమంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రూన్నాశయ నాశయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరీతాయ సర్వదిక్షోభణకరాయ హుం బడు బ్రహ్మణే పరం జ్యోతిషే పరమాత్మనే నమః స్వాహా.